సజీవుడగు దేవుని కుమారుడు అయిన Christ ను అని అంటున్నాడు పేతురు చెప్తున్నాడు. ఇక్కడ ఈ సజీవుడగు దేవుని కుమారుడైన Christ అనేటువంటి విషయంలో మనకి ఈ రోజున ఒక కొత్త సమస్య ప్రారంభమైంది. యేసు Christ ను దేవుడిగా ఒప్పుకోకూడదు, ఏమని ఒప్పుకోవాలి? పేతురు ఒప్పుకున్నట్టు దేవుని కుమారుడైన Christ అని ఒప్పుకోవాలి అని మన వాళ్ళు ఈరోజు ఒక కొత్త వాదన తీసుకొని వచ్చారు. దాని మీదే కదా ఈరోజు సంఘం స్థాపించబడింది, Christ సంఘం కట్టబడింది ఆ బేస్ మీదే కదా అని చెప్పి అంటున్నాడు. దేవుని కుమారుడు అనేటువంటి విషయంలో మేము ఒప్పుకుంటాము, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు అని మనం అందరం కూడా ఒప్పుకోవాలి. ఆ బేస్ మీదే సంఘం స్థాపించబడింది అనేటువంటి విషయం కూడా ఒప్పుకోవాలి. అయితే అసలు సమస్య ఎక్కడొస్తుంది? ఈయన దేవుడు కాదు కానీ దేవుని కుమారుడు, ఈయన దేవుడు కాదు కానీ దేవుని కుమారుడు మాత్రమే అని చెప్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే ఆయన మాత్రమే దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ఒప్పుకోవట్లా. కొంతమంది ఆయన మాత్రమే దేవుని కుమారుడు అనే విషయం కూడా ఒప్పుకోవట్లా. మనం కూడా దేవుని కుమారులని ఆయనతో జాయిన్ అవుతున్నాము. యేసు ప్రభు వారిని మనలో ఒకటిగా చేసుకుంటున్నాం. యేసు ప్రభు వారు మనలో ఒకటేనా? ఆయన మీరందరూ నా స్నేహితులు అన్నాడు, మీరందరూ దేవుని పిల్లలు నా ద్వారా అని చెప్పి అన్నాడు. ఆయన యజమానుడు ఇండి కూడా మనల్ని స్నేహం చేశాడు, మనతో పాటు మనలో ఉంటున్నాడు కాబట్టి మీరందరూ నావారు అన్నాడు. కానీ ఆయన మీరు నావారు అని చెప్పడం వేరు, మనం నువ్వు మావాడివి అని చెప్పడం వేరు, మాలో ఒకటివి అని చెప్పడం వేరు.